ఈరోజు మనం చూసేది కాంతారా పట్టు అండి. క్వాంటిటీ వచ్చేసరికి ఇంత మాత్రమే ఉంది. చక్కగా పికాక్ డిజైన్తో చాలా బాగుంటుంది. అంటే ప్యూర్ పట్టు అయితే కాదు అండి, ఇది సెమీ పట్టు కింద మనకి లెక్క వస్తుంది. అలాగే క్లాత్ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది, బ్యూటిఫుల్ మెటీరియల్ అని చెప్పొచ్చు. మనకి ఈ శారీస్ ఎలా ఉంటాయంటే చక్కగా ఫోల్డింగ్తో ఇంత మంచిగా నీట్గా ఇలా వస్తాయి అన్నమాట. ఈ మధ్య కాలంలో మనకి రెస్టారెంట్ అనేది చాలా ఫ్యాషన్ కదా, ఎక్కువ మంది ఏ ఫ్యాబ్రిక్ అయినా పర్వాలేదు ఈ కలర్ కాంబినేషన్ ఉంటే చాలు అనుకుంటున్నారు. నార్మల్ శారీస్లో కూడా ఈ కలర్ కాంబినేషన్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది. దాని మీద మనకి ఇలా పికాక్ డిజైన్ అనేది వీవింగ్లో చాలా మంచిగా ఇచ్చారు. అండ్ మనకి టెంపుల్ డిజైన్ కూడా వచ్చింది. ఇక్కడ కూడా మీకు అర్థమైపోతుంది కాంతారా అని, కాంతారా పట్టు, కాంతారా సెమీ పట్టు అన్నమాట. క్లాత్ మాత్రం చాలా soft and smooth material. Rate కూడా చాలా చాలా రీజనబుల్ రేట్లో వస్తుందండి. అందరికీ అందుబాటులో ఉంటుంది రేట్ అయితే. ఇది ఓపెన్ చేయమ్మా, నేను ఓపెన్ చేసిన శారీ మీకు ఒకసారి చూపిస్తాను. నేను కట్టుకున్న శారీ పైన మనకి chocolate brown colour border with temple డిజైన్లో వచ్చింది. అలాగే ఇది మనకి టూ సైడ్స్ కూడా అండి, స్టెప్స్ పెట్టుకుంటే నీట్గా మనకి చక్కగా ఇలా ఉంటదన్నమాట. శారీ మాత్రం చాలా మంచి లుక్ అయితే వచ్చింది. మధ్యలో ఆల్రెడీ మీకు చూపించాను కదా పికాక్ డిజైన్, ఆ పికాక్ డిజైన్ అనేది మనకి చక్కగా ఇలా వీవింగ్ డిజైన్తో వచ్చింది. ఓకే, బ్యాక్ సైడ్ మొత్తం కట్ వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది మనకి నార్మల్ వాషే చేసుకోవచ్చు, ఇంట్లో వాష్ చేసుకోవచ్చు, షాంపూ వాష్ అయినా చేసుకోవచ్చు. ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయండి, ఒకసారి డిస్క్రిప్షన్ చూసిన తర్వాతనే మన శారీస్ ఆర్డర్ చేసుకోండి. పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. డిటిడిసి సర్వీస్ ఎంత ఫాస్ట్గా అయితే వస్తుందో ఈక్వల్ టు పోస్టల్ సర్వీస్ కూడా అంతే వస్తుంది అనమాట. ఒకసారి ఈ శారీ మొత్తం నేను ఇట్లా పెట్టి చూపిస్తాను. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా చిన్న చిన్న బుటీస్తో చాలా మంచిగా ఇచ్చారు. ఇదిగోండి శారీ అయితే లుక్ ఇలా ఉంటుంది. ఓకే, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్, చిన్న చిన్న బుటీస్తో ఉంటుంది. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్తో ఉంటుంది. అన్ని డీటెయిల్స్ ఒక్కసారి డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చదువుకోండి. ఓకేనా? ఇది టోటల్గా క్వాంటిటీ. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద ఏవైతే నెంబర్స్ ఇచ్చామో ఆ నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. Love you all, thank you.